Welcome to Prakash Anna app. ఈరోజు మనం స్టేట్మెంట్ అండ్ Arguments, ప్రకటనలు వాదనలు. ప్రకటనలని ప్రవచనాలు అని కూడా అనొచ్చు. ప్రకటనలు వాదనలు అంటే ఎట్లా ఉంటుందంటే మనకి ఒక చూడండి, ఒక ప్రశ్నలో మనకి ఎట్లా ఉంటుంది, ABCDE అనే ఉంటాయి. వాదన ఒకటి మాత్రమే బలమైనది అయితే ఆప్షన్ ఏ, వాదన రెండు మాత్రమే బలమైనది అయితే ఆప్షన్ బి, ఆప్షన్ సిలో వాదన ఒకటి లేదా వాదన రెండు బలమైనది అయితే, అంటే ఒకటి కానీ రెండు కానీ ఏదో ఒకటి బలమైనది అయితే అని. ఆప్షన్ డిలో వాదన 1 మరియు వాదన 2లు బలమైనవి కానప్పుడు ఆప్షన్ డి, రెండు బలమైనవి అయితే ఆప్షన్ ఈ. ఇది ఓకేనా? అంటే మనకి ఎట్టిస్తాడు చూడండి ఇక్కడ ప్రకటన అంటే ప్రవచనం అని కూడా అనొచ్చు దాన్ని. గ్రామీణ భారతదేశంలో వ్యవసాయము యాంత్రీకరించవలెను అంటే వ్యవసాయాన్ని అన్నీ కూడాను యంత్రాల ద్వారా చేస్తే మనకి ఏంటి అన్నారు, యాంత్రీకరించవలెనా అంటే ఏమంటాడు వాదన ఒకటి అవును, అది అధిక ఉత్పత్తికి దారితీస్తుంది, ఎందుకని మన ఖర్చు తగ్గుతుంది, అధిక ఉత్పత్తికి దారితీస్తుంది. రెండు వాదనలు కాదు, చాలామంది గ్రామీణస్తులు నిరుద్యోగులుగా మిగిలిపోతారు. సో వ్యవసాయాన్ని యాంత్రీకరించడం ద్వారా నిరుద్యోగం అనేది ఏర్పడదు. ఎందుకని ఏర్పడదు అంటే ఇక్కడ యంత్రాలను కూడా మనం పనిచేయాల్సిందేను, యంత్రాలు పాడైనవి అనుకో దాన్ని బాగు చేయాలి. సో కాబట్టి యంత్రాల వల్ల యాంత్రీకరించడం వల్ల నిరుద్యోగం అనేది ఏర్పడదు. సో కాబట్టి వాదన 2 అనేది రాంగ్. వాదన 2 అనేది రాంగ్. ఎందుకని దానికి కూడా కొంతమంది అవసరం అవుతారు, కానీ నిరుద్యోగం అనేది ఈ వ్యవసాయానికి మనకి దానికి సంబంధం లేదు. కాబట్టి ఇక్కడ ఏముంది, ఇక్కడ వాదన ఒకటి మాత్రమే అవును, అది అధిక ఉత్పత్తిని దారితీస్తుంది. ఎస్, ఎందుకని యంత్రాల ద్వారా వ్యవసాయాన్ని చేయడం వల్ల అధిక ఉత్పత్తి మనకి వస్తుంది. సో కాబట్టి ఆప్షన్ 1 అనేది బలమైనది, కాబట్టి ఆప్షన్ ఏ. దీంట్లో మనకి ఆప్షన్ ఏ, ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఇలా ఇస్తాడు ప్రశ్న. ఇలా ఇచ్చినప్పుడు వాదన 1 వాదన 2లో రెండు కరెక్ట్ అయితే చూడండి బలమైనవి అయితే ఆప్షన్ ఈ, రెండు బలమైనవి కాకపోతే ఆప్షన్ డి, ఒకటి మాత్రమే అయితే ఆప్షన్ ఏ, రెండు మాత్రమే అయితే ఆప్షన్ బి. ఇది కన్ఫ్యూజ్ అవుద్ది. ఈ చాప్టర్ అందరికీ కూడాను కన్ఫ్యూజ్గా ఉందని చాలామంది విద్యార్థులు తెలియజేస్తున్నారు. సో అన్నీ నేను మీకు ఎలానో చెంది వివరించుకుంటూ వెళ్తాను, ఓకేనా? నెక్స్ట్ సెకండ్ ప్రాబ్లం చూడండి. నెక్స్ట్ సెకండ్ ప్రాబ్లం చూడండి. ప్రకటనలు లేదా దాన్ని ప్రవచనాలు అని కూడా అనొచ్చు. ఏమిచ్చాడు ప్రకటన? ఉమ్మడి కుటుంబాల కంటే చిన్న కుటుంబాలే మంచివా? ఉమ్మడి కుటుంబాల కంటే చిన్న కుటుంబాలే మంచివా అనేది ప్రకటన ఇచ్చాడు. దాంట్లో వాదన ఒకటి ఏమడు కాదు, ఉమ్మడి కుటుంబాలు రక్షణకు హాని కలిగిస్తాయి.
హామీ అంటే ఉమ్మడి కుటుంబాలు మనకి రక్షణ కలిగిస్తాయి, హామీ కలిగిస్తాయి మరియు పని యొక్క భారాన్ని తగ్గిస్తాయి. ఎక్కువ మంది ఉండడం వల్ల ఏమవుద్ది? పని భారం ఉండదు, రక్షణకు హామీ కలిగిస్తాయి. అంటే రక్షణగా ఉండటానికి మనం అందరూ పిల్లలు కానీ ఎవరైనా సరే ఏదైనా ఇబ్బంది వచ్చినా కానీ తట్టుకోవటానికి ఉమ్మడి కుటుంబం అనేది రక్షణ కలిగిస్తుంది మరియు పని భారాన్ని తగ్గిస్తాయి. అందరూ తలా ఒక పనిని పంచుకోవడం వల్ల పని భారము తగ్గుతుంది. సో కాబట్టి వాదన 1 అనేది కరెక్ట్. వాదన 2 చూడండి, అవును చిన్న కుటుంబాలు ఎక్కువ స్వేచ్ఛను ఇస్తాయి. అంటే నువ్వు ఏ పని చేయాలన్నా నీకు చిన్న కుటుంబం ఉంటే సలహాలు ఎవరిని తీసుకోవసరం లేదు కాబట్టి చిన్న కుటుంబం ఉండటం వల్ల నీకు ఎక్కువ స్వేచ్ఛను ఇస్తుంది. కాబట్టి వాదన 1 వాదన 2 రెండు కూడాను బలమైనవే. వాదన 1 అంటే ఉమ్మడి కుటుంబంలో కలిసి ఉండటం వల్ల నీకు ఏమవుతుంది? రక్షణ హామీ కలిగిస్తాయి, రక్షణ నీకు ఉంటుంది మరియు పని భారం తగ్గిపోతుంది. నువ్వు ఎక్కువ పని చేయవసరంలే, తక్కువే చేయొచ్చు పని. కానీ మరి రెండో వాదన ఏంటి? చిన్న కుటుంబాల వల్ల స్వేచ్ఛ కలిగిస్తుంది, ఎక్కువ స్వేచ్ఛ ఇస్తుంది. ఎస్, రెండు వాదనలు కరెక్టే. రెండు వాదనలు కరెక్ట్ అయితే వాదన 1 మరియు వాదన 2లు బలమైనవి అయితే, రెండు కరెక్ట్ అయితే option E. So answer is E. ఓకేనా? ఇది సో ఈ చాప్టర్ అనేది ఇలా ఉంటుంది. సో ప్రకటనలు ఇస్తారు, దాని కింద వాదనలు ఇస్తారు. ఈ వాదనలు అవునా కాదా, బలమైందా బలమైంది కాదా అనేది మనం నిర్ణయించుకొని ఎక్కువ ప్రాక్టీస్ చేయడం వల్లే వస్తుంది. So answer is option E. Next third problem చూడండి. థర్డ్ ప్రాబ్లంలో ఏమన్నారంటే ప్రకటనలు విద్యార్థులు రాజకీయాలలో పాల్గొనవలెనా, విద్యార్థులు చదువుకునే వాళ్ళు రాజకీయాల్లో పాల్గొనవలన అనేది ప్రకటన అంటే ప్రవచనము. వాదనలు ఏంటి? అవును, అది వారిలో నాయకత్వ లక్షణాలను అలవరుస్తుంది. ఎస్, ఒకవేళ మనం రాజకీయాల్లో పాల్గొంటే వారికి నాయకత్వ లక్షణాలు లభిస్తాయి. కానీ ఒకవేళ మనం రాజకీయాల్లో పాల్గొంటే ఏమైంది? చదువు రాదు, మనం దాంట్లోనే ఉంటాం కదా, చదువు రాదు. కాదు, వాళ్ళు చక్కగా చదువుకొని వారి జీవన గమనాన్ని నిర్మించుకోవాలి. అంటే ఏమైంది చూడండి ఇక్కడ. సో ఒకవేళ మనం రాజకీయాల్లో పాల్గొనకపోతే చక్కగా చదువుకుంటాం. ఒకవేళ రాజకీయంలో పాల్గొంటే సో రాజకీయాల్లో పాల్గొవచ్చు కానీ చదువు రాదు. ఒకవేళ బాగా చదువుకుంటే రాజకీయాల్లో రాణించలేము. కాబట్టి ఆప్షన్ సి వాదన 1 అనేది కరెక్టు అయితే రెండోది రాంగ్, ఒకవేళ రెండోది కరెక్ట్ అయితే ఒకటోది రాంగ్ అవుతుంది. సో ఇలాంటి సందర్భంలో ఆప్షన్ సి అనమాట. అంటే ఏంటి? అవును, అది వారిలో నాయకత్వ లక్షణాలు వస్తాయి రాజకీయం, కానీ చదువు అనేది మనకి వంట పట్టదు. కాబట్టి ఇది కరెక్ట్ అయితే ఇది రాంగ్ అవుతుంది, ఒకవేళ ఇది కరెక్ట్ అయితే ఇది రాంగ్ అవుతుంది. ఎలాంటి వాదనలు ఏంటిది? అందుకని వాదన 1 లేదా వాదన 2లలో ఏదో ఒకటి బలమైనది అయితే అది బలమైనది అయితే ఇది తగ్గుతుంది. సో రెండింటికి ఉంది కాబట్టి దీనికి ఆప్షన్ సి. ఇలాంటివే మీకు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? సో దీనికి answer is option C. Next fourth problem చూడండి.
నెక్స్ట్ ఫోర్త్ ప్రాబ్లం చూడండి. భారతదేశంలో విలాసవంతమైన వసతి గృహాలు అంటే లగ్జరీ హోటల్స్ నిషేధించబడిన, అంటే హోటల్ని నిషేధించాలా అని ఒక ప్రకటన చేశారు. దానికి వాదన 1, వాదన 2. అవును, ఇటువంటి ప్రదేశాలు నేరస్తులు వారి కార్యకలాపాలు సాగించెదరు. అంటే ఈ హోటల్స్ ఉండటం వల్ల నేరస్తులు వారి కార్యకలాపాలు సాగించెదరు. 2 కాదు, సంపన్నులైన విదేశీ పర్యాటకులు నివసించడానికి స్థలం ఉండదు. ఒకవేళ వీటిని నిషేధిస్తే విదేశీ పర్యాటకులు వస్తుంటారు మన దేశానికి. సో ఎక్కడైతే లగ్జరీ హోటల్స్ ఉంటాయో అక్కడికి విదేశీయులందరూ కూడా వస్తారు. ఎందుకు? అక్కడ పర్యాటక కేంద్రంగా ఏర్పరచుకోవడానికి వాళ్ళకి అనుకూలమైన ప్లేస్ ఉంటేనే వాళ్ళు వస్తారు. అప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి సంపన్నమైన విదేశీ పర్యాటకులకు నివసించడానికి స్థలం ఉండదు వాటిని కానీ నువ్వు నిషేధిస్తే. కాబట్టి ఆప్షన్ 2 వాదన 2 అనేది బలమైనది అనేది. సో నేరస్తులు కార్యకలాపాలు చేయాలంటే ఓన్లీ లగ్జరీ హోటల్స్ ఉంటేనే వాళ్ళు ఏం కాదు, దానికి సంబంధమే లేదు. నేరస్తులు ఎక్కడైనా ఉంటారు. సో హోటల్లో, లగ్జరీ హోటల్లోనే, ఇది విలాసవంతమైన హోటల్లో నిషేధించవలసిన పని లేదు. సో ఆప్షన్ 1 వాదన 1 అనేది రాంగ్, వాదన 2 అనేది బలమైనది. సో ఎక్కడుంది వాదన 2 మనకి బలమైనది అయితే, వాదన 2 చూడండి ఒకసారి, మనకి వాదన 2 బలమైనది అయితే ఏంటి? Option B. So answer is option B. రెండవ వాదన మాత్రమే బలమైనది, వాదన 1 రాంగ్. నేరస్తులు కార్యకలాపాలు నిర్వహించడానికి లగ్జరీ హోటల్సే అవసరం లేదు వాళ్ళకి. సో కాబట్టి ఆప్షన్ వాదన 1 అనేది బలమైనది కాదు, తీసేస్తే వాదన 2 మాత్రమే బలమైనది. కాబట్టి option B. So answer is option B. Next fifth problem చూడండి. నెక్స్ట్ ఫిఫ్త్ ప్రాబ్లం చూడండి, ఏమన్నాడు ప్రకటన? జూడో మరియు కరాటే వంటి కళలను బాలికలు నేర్చుకోవాలనా? జూడో కరాటే వంటి కళలు నేర్చుకోవాలనా? వాదన ఏమన్నాడు? అవును, అవి దుష్టులు దుర్మార్గుల నుండి తమను తాము రక్షించుకోవడానికి బాలికలకు ఉపయోగపడును. ఎస్, వాదన 1 అనేది బలమైనది. జూడోను కరాటే నేర్చుకోవడం వల్ల దుష్టులు దుర్మార్గుల నుండి ఈజీగా తమను తాము రక్షించుకోవడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వాదన 2 కాదు, బాలికలు వాళ్ళ అందము లావణ్యాన్ని కోల్పోతారు. సో ఈ కరాటే జూడో నేర్చుకోవడం వల్ల వాళ్ళ అందము కానీ లావణ్యము కానీ ఎలాంటి హాని కలగదు. సో కాబట్టి వాదన 2 అనేది కంప్లీట్గా రాంగు. సో వాదన 1 మాత్రమే బలమైనది అయితే ఆప్షన్ ఏ. చూడండి కొన్ని, వాదన 1 మాత్రమే బలమైనది అయితే option A. So answer is A. So మనకి ఇట్లా స్టేట్మెంట్ అండ్ ఆర్గ్యుమెంట్స్, ప్రకటనలు వాదనలు, ప్రకటనలని ప్రవచనము అని కూడా, ప్రవచనము వాదనలు చాప్టర్లు కంపల్సరీగా అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనల్ని అడుగుతున్నారు. కాబట్టి ఈ చాప్టర్ మీద మనం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేద్దాం. సో ఎక్కువగా మీకు Part-1, Part-2, Part-3 ఇట్లా అందించడానికి నేను చెప్తూనే ఉంటాను. నెక్స్ట్ మనం Part-3లో కలుసుకుందాం. Thank you. ఇట్లు మీ ప్రకాష్ అన్న.